Welcome to Namitha news. Madanapalle సర్వజన ఆసుపత్రిని ప్రైవేట్ యాజమాన్యంకు కట్టబెట్టాలని చూస్తున్న ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ వామపక్షాలు తెలుపుతున్న నిరసనకు సంఘీభావం ప్రకటించిన టీడీపీ ఎమ్మెల్యే. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రిగా అప్గ్రేడ్ అయితే సంతోషించాం. నేడు కూటమి ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టాలని చూస్తున్న వైఖరిని వ్యతిరేకిస్తూ సిపిఐ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు పడమటి మండలాల్లోని నిరుపేదలు వందల సంఖ్యలో వైద్యం పొందుతున్న నేపథ్యంలో పెత్తందారుల కడుపు నింపడానికి పేదవారి కడుపు కొట్టకండి, ప్రైవేటు పరం చేస్తే ఈ ప్రాంతాల్లోని ప్రజలు డబ్బులు వెచ్చించలేక అన్యాయం అయిపోతారంటూ ఆవేదనను వ్యక్తం చేస్తున్న వామపక్ష పార్టీలు. ఇతర కూలీ సంఘాల నిరసన కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా తన సంఘీభావం ప్రకటిస్తూ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రభుత్వ ఆసుపత్రి ప్రైవేటీకరణను, పేదల నోట్ల దుమ్ము కొడుతున్న కూటమి ప్రభుత్వం, పేదల నోట్ల దుమ్ము కొడుతున్న కూటమి ప్రభుత్వం, ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజ్ ప్రభుత్వ ఆధీనంలో ఆసుపత్రి ప్రైవేటీకరణ, ప్రభుత్వ ఆసుపత్రి ప్రైవేటీకరణ, ప్రభుత్వ ఆసుపత్రి ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వద్దు, ఇవ్వద్దు, ప్రభుత్వ ఆసుపత్రి ప్రైవేటు వ్యక్తులకు, ప్రైవేటు వ్యక్తులకు, ప్రైవేటు వ్యక్తులకు, ప్రైవేటు వ్యక్తులకు ప్రభుత్వ ఆధీనమని ప్రభుత్వ ఆసుపత్రిని ప్రభుత్వ ఆధీనంలో ఇవ్వద్దు, ప్రైవేటు వ్యక్తులు ప్రభుత్వ ఆసుపత్రిని.
లో సామూహిక దీక్షలు జరుగుతున్నాయో దాని భాగంగా వాళ్ళు చేస్తున్న దీక్షకు వాస్తవాలు తెలిపే బాధ్యత మాది. ఎందుకంటే పాలక పక్షం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఉంది. పార్టీ నుంచి ప్రజల నుంచి శాసనసభ్యుడిగా నేను ఉన్నప్పుడు ఏదైతే జరిగినప్పుడు ఈ ఎట్టి పరిస్థితుల్లో వాస్తవాలు తెలపడం మన బాధ్యత. ఈరోజు మదనపల్లి ఏరియా హాస్పిటల్ ఇది ఎన్ని రోజులు మెడికల్ కాలేజ్ పరిధిలో ఉంది. ఇప్పుడు మెడికల్ కాలేజ్ నుంచి తీసేసి కమిషనర్ పరిధిలో మెడికల్ కమిషనర్ ఏదో ఉన్నారో ఆయన పరిధికి వస్తారు. ఆ డిపార్ట్మెంట్ సపరేటు, ఈ డిపార్ట్మెంట్ సపరేట్. ఎవరైతే హెచ్ఓడిస్ మెడికల్ కాలేజ్కి ఉన్నారో వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ డిపార్ట్మెంట్లోకి ఇక్కడ హెచ్ఓడిస్కి అబ్జార్బ్ చేసుకునేసారు, తీసుకునేసారు ఇక్కడ నుంచి.
ఇంకా ఇక్కడ కావాల్సిన బెస్ట్ డాక్టర్స్ కి ఇప్పుడు నేను డాక్టర్ రామ్మూర్తి నాయక్ గారు, ఆయన పలమనేరులో మెడికల్ సూపరింటెండెంట్ గా ఉన్నారు, బెస్ట్ సర్జన్ ఆయన. ఆయనకి ఇక్కడ మెడికల్ సూపరింటెండెంట్ గా రికమెండ్ చేశాం. ఇదే కాకుండా అదనంగా ఇంకొక ఇరవై మంది డాక్టర్స్ కి, వంద మంది నర్సెస్ కి, వాస్తవాలు తెలవాల చాలా మందికి. స్విమ్స్ లో ప్రతిరోజు ఓపీడీకి వచ్చి పదహారు వందలు పద్దెనిమిది వందల మంది వస్తారు, రెండు వేల మంది వరకు. మదనపల్లి ఏరియా హాస్పిటల్ కూడా పదహారు వందల మంది పదహైదు వందల మంది ఒక్క రోజు ఓపీడీలో వస్తున్నారు. సర్జరీస్ వచ్చింది ఒక రోజుకి గైనిక్ సర్జరీలు డెలివరీలు వచ్చి పదహైదు నుంచి ఇరవై అవుతున్నాయి. ఇదే కాకుండా వేరే సర్జరీస్ వచ్చి పది అవుతున్నాయి. ఈ గత ఒక సంవత్సరం నుంచి గత ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ఈ హాస్పిటల్ మదనపల్లి ఏరియా హాస్పిటల్ గాడి తప్పేది, ఇంతవరకు కూడా ఇంకా అది గాడిలోకి రాలేదు. దాన్ని మేము ప్రయత్నిస్తూ వస్తే ఈ మెడికల్ సూపరింటెండెంట్లు ఏమైనారంటే పదహైదు రోజులకి నెలకు ఒక సూపరింటెండెంట్లు మారుస్తున్నాం. ఎందుకంటే ఇది ఇప్పుడు మెడికల్ కాలేజ్లో నుంచి మారుతున్నది, ఇప్పుడు హెచ్ఓడిస్ అందరూ వెళ్ళిపోతున్నారు. ఉన్న సీనియర్స్ మెడికల్ సూపరింటెండెంట్ కావడం, వాళ్ళు ట్రాన్స్ఫర్ రావడం, మళ్ళీ వేరే వాళ్ళు రావడం, ఈ విధంగా జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు దీనికి ఫుల్ ఫామ్ లో ఒక పదహైదు నుంచి ఒక నెల లోపల ఫుల్ ఫామ్ లో డాక్టర్స్ నర్సెస్ పూర్తి స్థాయిగా కేటాయించి మదనపల్లి ఏరియా హాస్పిటల్ కాపాడే బాధ్యత నాది అని చెప్పి మరొకసారి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా సీనన్న వాళ్ళ మొత్తం సిపిఎం బృందం ఈరోజు ఒక ధర్నా కూర్చొని నేను దావులో పోతున్నాను, వాళ్ళు ఎండలో కూర్చోనంటే కూర్చుంటే కూర్చొని ఎండలో అని చెప్పి వెళ్ళిపోయేవాడిని నేను కాదు. వాళ్ళు కూడా మా సహోదరులు, వాళ్ళు కూడా రాజకీయ ప్లాట్ఫామ్ లో పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళ క్లారిఫికేషన్ ఇచ్చే బాధ్యత నాది. అదే క్రమంగా ఇప్పుడు వచ్చి ఇక్కడ కూర్చొని వాళ్ళకు నేను రిప్లై ఇస్తున్నాను. ఇదే కాకుండా ఖచ్చితంగా నేను ఆల్రెడీ ఒక వారం క్రితం మినిస్టర్ సత్య సత్యన్నకి మాట్లాడడం జరిగింది. ఆయన ఇరవై తేదీ తర్వాత మదనపల్లికి వస్తున్నారు. వచ్చిన తర్వాత మదనపల్లి ఏరియా హాస్పిటల్లోనే పూర్తి స్థాయిగా ఒక మీటింగ్ పెట్టి కావాల్సిన పూర్తి సదుపాయాలు మదనపల్లి ఏరియా హాస్పిటల్ కల్పిస్తాము. ఎక్కడ కూడా కానీ రెండో చూపుగా చూసేది ఉండదు. ఎందుకంటే మదనపల్లి ఏరియా హాస్పిటల్ హెల్త్ పరంగా పన్నెండు లక్షల మందికి సర్వ్ చేస్తున్నది.
ఇట్లా మదనపల్లి కాన్స్టిట్యున్సీ, తంబళ్ళపల్లి కాన్స్టిట్యున్సీ పూర్తిగా అర్థంగా వచ్చింది. ఏదైతే తమ ఇది పీలేరు కాన్స్టిట్యున్సీ, పుంగనూరు కాన్స్టిట్యున్సీ, ఈ దాదాపు పన్నెండు లక్షల మందికి మదనపల్లి ఏరియా హాస్పిటల్ సర్వీస్ చేస్తున్నది. ఆ సర్వీస్ కి గుర్తించి తప్పకుండా మనం ఈ హాస్పిటల్ ఎప్పుడు ఏ అవసరం ఉన్నా దీనికి పూర్తిగా చక్కదిద్దుకొని మంచి హాస్పిటల్ గా సర్వీస్ ఇచ్చే బాధ్యత మనందరిది. నేను మీరు చేసిన ఏదో నిరాహార దీక్షకు స్వాగతిస్తూ నేను మీ అందరికీ వాస్తవాలు తెలిపే బాధ్యత నాది, మీకు తెలుపుతున్నాను. మంత్రి గారు ఇరవై తేదీ తర్వాత వస్తున్నామని చెప్పారు నాకు. ఒకటో తేదీ తర్వాత ఎప్పుడైనా రావచ్చు. వస్తానే మనం కూర్చొని ఫుల్ ఫామ్ గా మీటింగ్ జరిపి రాష్ట్ర అధికారులకు, జిల్లా అధికారులకు పిలిపించి మదనపల్లి హాస్పిటల్ కావాల్సినంత వాక్యూమ్ ఫిలప్ చేస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం. ప్రైవే ప్రైవేట్ పరానికి మదనపల్లి హాస్పిటల్ అవుతుందంటే మొదటి మనిషి నేనే ఒప్పుకోను. దాని ఎట్టి పరిస్థితుల్లో మీరు అది వద్దు. ముఖ్యమంత్రి గారు కూడా అట్లా వైఎస్ఆర్ ప్రభుత్వం చేసినట్టు లోపాయి ఒప్పందము ఏదైతే వైజాగ్ స్టీల్ కి ఎవరు తెలియకుండా క్యాబినెట్ క్లియరెన్స్ ఇచ్చేశారు. కోర్టు అడిగితే అప్పుడు తెచ్చి చూపించారు వైసీపీ వాళ్ళు, ఏమని ప్రభుత్వం తెచ్చి అవును మా క్యాబినెట్ క్లియరెన్స్ వచ్చింది అని చెప్పి వైజాగ్ స్టీల్స్ విషయం. అట్లా చేసే మనిషి కాదు, చాలా మ్యాగ్నానిమస్ మనిషి, చాలా బాధ్యతగా పనిచేసే మనిషి, ప్రజల కోసం పనిచేసే మనిషి ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన మన రాష్ట్రానికే కాదు దేశానికే ఆదర్శవంతమైన ముఖ్యమంత్రి గారు. అటువంటి మనిషి ఉన్నప్పుడు మనం అంతా మంచిగా కోరుదాం, మంచి అడుగుదాం, మంచి జరుగుతామని ఆశిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.